అదీప్ రాజ్ ఎక్కడ ఉంటారు? అదీప్ రాజ్ ఊరేది? అదీప్ రాజ్ ఊరేది? పంచకర్ల గారు ఊరేది? పంచకర్ల గారు ఊరేది? మా ఇల్లు ఎక్కడుందో మీకు తెలుసా? పంచకర్ల గారి ఇల్లు ఎక్కడుందో తెలుసా ఎవరికైనా? ఇవాళ నేను చెప్తున్నా, అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి బ్రతికినా సచ్చినా, గెలిచినా ఓడినా ఈ పెందుర్తి నియోజకవర్గ ప్రజలతోనే అదీప్ రాజ్ జీవితం. మరి ఇవాళ చూసుకుంటే మన మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఆయన ఎక్కడో బందరు ఒంగోలు సైడ్ నుంచి వచ్చారు, వ్యాపారం చేసుకున్నారు. 2009లో ప్రజారాజ్యం రైలు ఎక్కారు. ప్రజారాజ్యం గుర్తు రైలే కదా. 2009లో ప్రజారాజ్యం రైలు ఎక్కారు. రైలు ఎక్కిన తర్వాత ప్రజారాజ్యం రైలు ఎక్కి కాంగ్రెస్ లోకి వచ్చారు. కాంగ్రెస్ కి హ్యాండ్ ఇచ్చారు, హస్తం గుర్తు కదా, కాంగ్రెస్ కి హ్యాండ్ ఇచ్చారు. ప్రజారాజ్యం రైలు ఎక్కి కాంగ్రెస్ కి హ్యాండ్ ఇచ్చి ఆ తర్వాత యలమంచిలి వెళ్ళి సైకిల్ ఎక్కారు. సైకిల్ తొక్కి తొక్కి అలిసిపోయి మన ఫ్యాన్ కింద సేద తీరడానికి వచ్చారు. సేద తీరిన తర్వాత టీ తాగుదామని వాళ్ళు మళ్ళీ జనసేనలోకి వెళ్ళారు. అంటే పెందుర్తి ప్రజలతోనే అవసరాలు తీరిపోతే యలమంచిలి, యలమంచిలిలో తీరిపోతే మళ్ళీ విశాఖపట్నం, విశాఖపట్నంలో తీరిపోతే మళ్ళీ పెందుర్తి, మళ్ళీ పెందుర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికో. కానీ నేను అలా కాదు. ఇందాక చెప్పినట్టు నేను చచ్చినా బ్రతికినా మీతోనే, నా జీవితం నా రాజకీయం ఉన్నంతకాలం అది పెందుర్తి నియోజకవర్గంలోనే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈరోజు మీ అందరికీ కూడా పేరు పేరున, ఎందుకంటే నేను సమన్వయకర్త తీసుకున్న దగ్గర నుంచి నా అడుగులో అడుగు వేస్తూ మరి 2019 ఎన్నికల్లో నాకు అత్యధిక మెజార్టీ మన జిల్లాలోనే ఇచ్చి మరి ఈ రోజు కూడా ఎంత ఆదరమానాలు చూపిస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ రోజు అన్ని రకాలుగా కూడా మనం సంక్షేమ కార్యక్రమాలు అందించాం. పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలందరూ కూడా మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగని చెప్పి మనం లైట్ తీసుకుంటే అవ్వదు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఇక్కడ చూసుకుంటే సుమారుగా, ఇవాళ ఇక్కడ చూసుకుంటే సుమారుగా 3000 మంది జనాలు ఉన్నారు.